100% ఎన్నో పాటలు మీ వివిధ
సంబంధం లేదు కదా.
తెలుగు వాళ్ళకు సాధించకపోతే అబద్ధమే రాజ్యమే. ఉన్నది ఉన్నట్టుగా చేరవేయకపోతే రేపు మనం వెనుకబడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దయచేసి దీని మీద మా
అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి.
పెద్దలందరికీ నమస్కారం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆదివాసీల ఆత్మబంధు, దళితుల కులదైవం, భారతరత్న, the father of Indian Constitution, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, అంబేద్కర్ గారి ideology, Ambedkar ideology, economical empowerment, political empowerment, social empowerment. మిత్రులారా, అంబేద్కర్ ఆశయాలను అందరూ అందరూ పాటించాలని చెప్పుకుంటూ, ముఖ్యంగా దళితులు, ఎస్సీలు గౌరవప్రదమైన వృత్తులను చేయాలి. ఎస్సీలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి. ఎస్సీలు వ్యాపార రంగంలో రాణించాలి. ముఖ్యంగా మరి ఒక్క మాట, పేదవారిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ పేదవారిగా చనిపోవడం ముమ్మాటికి మీదే తప్పు మిత్రులారా. మనకు అన్ని అవకాశాలు ఇచ్చిండ్రు. అంతేకాకుండా రిజర్వేషన్ అనే సౌకర్యం మనకి ఈ భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు, భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు రిజర్వేషన్ అనే సౌకర్యం ఉంటుంది మిత్రులారా. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి జగిత్యాల పట్టణ ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు, దళిత బహుజన అంబేద్కర్ సంఘం నాయకులకు శుభాకాంక్షలు.
ప్రపంచంలో ఏ నాయకుడికి దక్కనటువంటి అత్యున్నత గౌరవాన్ని మన అంబేద్కర్ గారు పొందడం నిజంగా మన భారతదేశం గర్వించదగ్గ విషయం. అందులో భాగంగా మా ప్రవీణ్ అన్న ఒక మంచి పాటను
అది ఎడిట్ చేస్తారు, సౌండ్ తీసేస్తారు, సౌండ్ తీసేస్తారా?
ఈరోజు 134వ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారంగా దశకు ఉన్నాయంటే అది అంబేద్కర్ గారి దయాదాక్షిణ్యాలని చెప్పక తప్పది. ఎందుకంటే వారు రాసిన రాజ్యాంగంలోనే ఇలా అగ్రవర్ణాలు అనుభవించకుండా ఈరోజు బడుగు బలహీన వర్గాలు అధికారం వస్తుందంటే అది అంబేద్కర్ గారి దయాదాక్షిణ్యాలని చెప్పక తప్పదు.
నిజానికి ఇది బహుజన రాజ్యం కాబట్టి బహుజనుల కోసం రాజ్యాధికారం కోసం రాసినటువంటి ఎన్నో సౌలతుల్ని మనం వినియోగించుకుంటున్నాం.
వారు ఇలా టీ అమ్మే వ్యక్తి సుత దేశ ప్రధాని అయిందంటే అది ఒక అంబేద్కర్ గారి రాజ్యాంగం చలువ వల్లనే అని చెప్పక తప్పదు.
ఈ సందర్భంగా నిజంగా ఆ సందర్భంలో ఇలా కేవలం భారతదేశంలో పుట్టినటువంటి మన భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలో ఇలా సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా ప్రతి యూనివర్సిటీలోనూ, ప్రతి పార్లమెంట్లలో.
అదేవిధంగా ఎక్కడైనా కానీ ఇవాళ సామాన్యుడి సుత ఒక గౌరవం దక్కుతుందంటే ఇది అంబేద్కర్ గారి చలువ అని చెప్పక తప్పదు. కాబట్టి వారికి ఈ జయంతి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
దార్శనికులు, భారతదేశ ప్రజలకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, రాజకీయ సామాజిక స్వాతంత్రాన్ని ప్రసాదించినటువంటి ఒక గొప్ప ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని మనకు ప్రసాదించినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అంబేద్కర్ జయంత్యుత్సవాల కమిటీలో భాగంగా అంబేద్కర్ యువజన సంఘాల పక్షాన జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్గా చేస్తున్నటువంటి తమ్ముడు మారంపల్లి శ్రీధర్ కళాకారులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మరి వారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాలలో మేము అదేవిధంగా గౌరవ పట్టణ అధ్యక్షులు కొప్పు గంగాధర్ గారు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ బీజేపీ నల్వాల తిరుపతి గారు, మేదర్ అశోక్ గారు ఎక్స్ ఎంపీపీ, అదేవిధంగా
దయచేసి ఈ డప్పుల శబ్దం చివరిదాకా వినిపిస్తుందో లేదో, మేము విధి నిర్వహణలో భాగంగా మా విధి కాబట్టి తప్పని పరిస్థితుల మేము కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
మా నాయకులందరి సమక్షంలో ఈరోజు ఘనంగా వారి విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది.
మిమ్మల్ని ఆకర్షించే విధంగా మా అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క AK-47తో సమానం.
వారి యొక్క ముందు చూపు, వారి ఆలోచన సరళి భవిష్యత్ తరాలకు ఏనాడు కూడా
ఒక్కొక్కరు 3-4 గంటలు పాటలు పాడగలుగుతారు.
ఆచరణీయం.
అయినప్పటికీ కొంచెం రిథమ్ సెక్షన్ అనేది మాకు లోటు ఉన్నది కాబట్టి దాన్ని మన్నించాలి అంబేద్కర్
వారు అందరి వారు, అణగారిన వర్గాలకు.
కోసం చిన్ననాటి నుంచి పోరాటం చేస్తూ చేస్తూ తన జీవితం మొత్తం అణగారిన వర్గాల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం, మరీ ముఖ్యంగా మహిళల కోసం, మహిళల హక్కుల కోసం, మహిళల సాధికారత కోసం పోరాటం చేసినటువంటి నాయకులు.
మీరందరూ ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టాలి. దండాలు పెడతారు, దండాలే వేస్తారు, గుండెల్లో గుడి కట్టి రోజు కొలుస్తారు, దండోరాలేస్తారు, జెండేగారేస్తారు, పండుగలే పుట్టిన రోజు చేస్తారు.
వారి యొక్క స్మృతిలో, వారి యొక్క స్మరణలో ఈ రోజున మరొకసారి వారికి ఘనంగా పాదాభివందనాలు చేస్తూ నివాళులు అర్పిస్తా ఉన్నాం.
కన్నకు అద్దాలు చేతిలో పుస్తకం, ఊరూరికి చూపుడేలుగా ఉంటాడు.